Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేస్తేనే మీకు ఈ కొత్త రైతు భరోసా పథకానికి మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతాయి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మీ ఫోన్లోని నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో రావాలి అంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, అలాగే ఇప్పటికే rythu bhandu మనకు ద్వారా సహాయం పొందుతూ ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వెంటనే మనకు ఈ నెల చివరిలోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ రెండు కూడా చేసుకుంటేనే మీకు వెంటనే కూడా డబ్బులు జమ కావడం జరుగుతుందని, లేకపోతే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుందని కూడా, అంటే మీకు పైసలు అనేవి జమ కావని కూడా చెప్పడం జరిగింది. అలాగే చాలా మందికి గత యాసంగి సీజన్లో ఈ rythu bhandu డబ్బులు అయితే పడలేదన్నమాట. కారణాలు చూసుకుంటే ఈకేవైసీ ప్రాబ్లం, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లము, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం వల్ల మనకు డబ్బులు అయితే పడలేదు చాలా మంది రైతులకు. ఇక రైతులందరూ కూడా వెంటనే మీ యొక్క ఏఈఓ గారిని కలిసి ఆ సరైన పత్రాలు ఇచ్చి మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలని, ఇలా అప్డేట్ ఎవరైతే చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి జమ అవుతాయని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ఇలా చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.